హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే థ్రోట్ ఇన్ఫెక్షన్ జలుబు కారణంగా నా గొంతు కొంచెం మారిపోయింది. దయచేసి అడ్జస్ట్ చేసుకోండి. 40 ఏళ్లు దాటిన ఒక ఒంటరి మహిళ జీవితంపై విరక్తితో ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. అదే సమయంలో ఆమెకు 15 ఏళ్లు చిన్నవాడైన ఒక కాలేజీ కుర్రాడు పరిచయమవుతాడు. ఆమె ఒంటరితనాన్ని దూరం చేయడానికి అతను ప్రేమను పంచుతాడు. అయితే ఈ ప్రేమ కథకి అతని తల్లి అడ్డుగా మారుతుంది. ఆమె ఒక సైకియాట్రిస్ట్. తన పేషెంట్ అయిన ఈ మహిళ తన కొడుకు జీవితాన్ని నాశనం చేస్తుందని ఆమె భావిస్తుంది. మరి ఈ ఇద్దరి వయసుల మధ్య ఉన్న భారీ అంతరం వాళ్ళ ప్రేమను గెలిపిస్తుందా లేదా? ఆ తల్లి పంతం నెగ్గుతుందా? ఈ ప్రేమ, ద్వేషం, బెదిరింపుల డ్రామా ఎలా ముగిసిందో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూవీ స్టార్టింగ్లో ఎలేరా అనే లేడీని చూపిస్తారు. ఆమెకు 40 ఏళ్లకు పైనే ఉంటాయి. గత నెలలోనే ఆమెకు విడాకులయ్యాయి. అందుకే ఈ మధ్య ఎప్పుడూ ఆమె బాధగా కనిపిస్తుంది. పెళ్ళయి చాలా ఏళ్లైన తర్వాత కూడా ఆమె తల్లి కాలేకపోయింది. దానివల్లే ఆమె భర్త ఆమెకు విడాకులిచ్చాడు. ఇప్పుడు జూలియన్ అనే ఒక అబ్బాయి పరిచయం అవుతాడు. అతను తన తల్లిదండ్రులతోనే కలిసుంటాడు. జూలియన్ తల్లి పేరు ఒలివియా, తండ్రి పేరు రాబర్ట్. మరుసటి రోజు ఉదయం జూలియన్ కాలేజీకి వెళ్లే ముందు తన తల్లి ఒలివియా ప్రత్యేక గదిలోకి వస్తాడు. ఒలివియా ఒక సైకియాట్రిస్ట్. ఆమె ఇంట్లోనే తన పేషెంట్లను చూస్తూ ఉంటుంది. ఒలివియా తన పేషెంట్ల కోసం ఒక ప్రత్యేక గదిని తయారు చేస్తుంది. జూలియన్ ఆ గదిలోనే ఉంటాడు. జూలియన్కి కొంత డబ్బు అవసరం అవుతుంది. ఒలివియా అతనికి డబ్బులు ఇవ్వడానికి అంగీకరిస్తుంది. దాంతో జూలియన్ చాలా సంతోషపడతాడు. మరోవైపు ఎలేరా కూడా ఒక కొత్త స్నేహితుడి కోసం వంట చేస్తూ ఉంటుంది. ఆమె నిన్ననే ఒక కొత్త స్నేహితుడిని పరిచయం చేసుకుంది. అతని కోసం రుచికరమైన వంటకాలతో అతని మనసు గెలుచుకోవాలనుకుంటుంది. ఆ తర్వాత అతనితో దబిడిదిబిడి చేసి తన కోరిక తీర్చుకోవాలన్నది ఆమె ప్లాన్. అయితే రాత్రంతా ఎదురు చూసినా కూడా అతను రాడు. ఆమె అతనికి ఫోన్ కూడా చేస్తుంది. కానీ అతను రానని చెప్పేస్తాడు. మరుసటి రోజు ఉదయం ఎలేరా కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉంటుంది. నిన్న రాత్రి బాధతో ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. హాస్పిటల్ వాళ్ళు ఆమెతో ఉదయం మీ బిల్డింగ్ గార్డు టైంకి ఇంటికి రావడం వల్లే మీ ప్రాణాలు దక్కాయని చెప్తారు. ఆమె తిన్న నిద్ర మాత్రలన్నీ కూడా బయటకు తీసేశామని, ఆమెకిప్పుడు ఒక సైకియాట్రిస్ట్ అవసరమని చెప్తారు. అప్పుడే ఆమె జీవితాన్ని మార్చుకోగలదని వాళ్ళు అంటారు. హాస్పిటల్ వాళ్ళ మాట విని ఎలేరా త్వరలోనే ఒక సైకియాట్రిస్ట్ని కలవడానికి వెళ్తుంది. ఆమె జూలియన్ తల్లి ఒలివియా దగ్గరికే వస్తుంది. ప్రస్తుతం ఆమె ఒలివియా ఇంట్లోనే ఉంటుంది. తాను ఒక విడాకులు తీసుకున్న లేడీ అని, ఒంటరితనంతో బాధపడుతున్నానని ఎలేరా ఒలివియాకు అంతా చెప్పేస్తుంది. ఆమె మాటలు విన్న ఒలివియా ఎలేరాకు చికిత్స చేయాలని నిర్ణయించుకుంటుంది. తర్వాత ఎలేరా ఒలివియా దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఎలేరా మళ్ళీ ఒలివియా ఇంటికి వస్తుంది. ఆ సమయంలో ఒలివియా ఇంట్లో ఉండదు. దాంతో టైం పాస్ చేయడం కోసం ఎలేరా ఇల్లంతా చూడ్డం మొదలు పెడుతుంది. అలా ఇల్లు చూస్తూ ఆమె జూలియన్ గదిలో కూడా వెళ్తుంది. జూలియన్ గదిలో ఆమెకు కొన్ని అడల్ట్ పుస్తకాలు కనిపిస్తాయి. వాటిని చూసి ఆమె మనసులో నవ్వుకుంటుంది. దాంతోపాటు ఒక డైరీపై జూలియన్ ఫోన్ నెంబర్ కూడా ఆమెకు కనిపిస్తుంది.
కొద్దిసేపటి తర్వాత జూలియన్ కాలేజీ నుంచి తిరిగి వచ్చి తన వస్తువులన్నీ ఎవరో గెలికారని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. మరోవైపు ఎలేరా తన భర్త పాత బట్టలన్నీ సేకరించి ఒక బ్యాగ్లో పెడుతుంది. ఆ బ్యాగుని తన బిల్డింగ్ గార్డుకిచ్చి అందులో తన భర్త పాత బట్టలున్నాయని, తనకి అతని జ్ఞాపకాలు గుర్తుకు రాకుండా వాటిని చెత్తలో పడేయమని చెప్తుంది. గార్డు ఆ పనిచేయడానికి ఒప్పుకుంటాడు. దాంతో ఎలేరా అతనికి thanks కూడా చెప్తుంది. ఆ బట్టలన్నీ పడేసిన తర్వాత ఆమె జూలియన్కి ఫోన్ చేస్తుంది. చాలా రాత్రవ్వడం వల్ల ఆమె అతనితో ఏమీ మాట్లాడకుండా క్షమించమని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. మరుసటి రోజు ఉదయం జూలియన్ కాలేజీలో తన ఫ్రెండ్ ఈథన్ పక్కన కూర్చునుంటాడు. ఇప్పుడు ఎలేరా జూలియన్ ఇంట్లో ఉంటుంది. సమయం చూసి జూలియన్ గదిలోకి వెళ్లి అక్కడ ఒక ఉత్తరం ఉంచుతుంది. కొద్దిసేపటి తర్వాత జూలియన్ తన గదిలోకి వచ్చినప్పుడు ఎలేరా పెట్టిన ఆ లెటర్ అతనికి కనిపిస్తుంది. ఆ లెటర్లో ఎలేరా తన అడ్రస్ చెప్పి తన ఇంటికి ఆహ్వానించుంటుంది. జూలియన్కి కూడా ఎవరితో ఒకరితో దబిడి దిబిడి చేయాలని ఉంటుంది. అందుకే అతను కూడా హడావిడిగా ఎలేరా ఇంటికి వస్తాడు. జూలియన్ని తన ఇంట్లో చూసి ఎలేరా సంతోషిస్తుంది. అయితే జూలియన్ తనకంటే చాలా చిన్నవాడవడంతో మనసులో కొద్దిగా భయపడుతుంది. అయినప్పటికీ ఆమె అతనితో స్నేహం చేయాలని పూర్తిగా నిర్ణయించుకుంటుంది. జూలియన్ మనసు గెలుచుకోవడానికి ఆమె భోజనం కూడా ఏర్పాటు చేస్తుంది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరు కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తూ ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటారు. భోజనం అయిపోయిన తర్వాత ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటారు. అలా సరదాగా మాట్లాడుకుంటూనే ఎలేరా ముందుగా చొరవ తీసుకుంటుంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మంచం అదిరిపోయేలాగా దబిడిదిబిడి చేస్తారు. ఆ అబ్బాయి 20 ఏళ్ల వయసు కలవాడు కాబట్టి ఆంటీని చాలా సంతోషపెడతాడు. కాబట్టి ఆ రోజు రాత్రి ఆమె హాయిగా నిద్రపోతుంది. మరుసటి రోజు ఉదయం తెల్లారేసరికి జూలియన్ నిద్ర లేవగానే తన ఇంటి వైపు పరిగెడతాడు. కొద్దిసేపటి తర్వాత జూలియన్ ఇంటికి చేరుకున్నప్పుడు అతని తండ్రి రాబర్ట్ అతన్ని రాత్రంతా ఎక్కడున్నావని అడుగుతాడు. అతను నేను నా ఫ్రెండ్ ఈథన్ ఇంటి దగ్గర ఉన్నాను, చదువుతూ అక్కడే పడుకున్నానని అబద్ధం చెప్పేస్తాడు. రాబర్ట్ అతని మాట నమ్ముతాడు. దాంతో ఆయన ఏమీ అండు. ఇప్పుడు జూలియన్ ఎలేరాల మధ్య ఎఫైర్ మొదలవుతుంది. జూలియన్ ఎక్కువ సమయం ఆమెతోనే గడుపుతాడు. ఒక్కోసారి ఫ్రెండ్ పేరు చెప్పి ఆంటీ దగ్గరే రాత్రంతా గడుపుతూ ఉంటాడు. జూలియన్ వల్ల ఎలేరా ఒంటరితనం దూరం అయిపోతుంది. దాంతో ఆమె ఇప్పుడు సంతోషంగా ఉంటుంది. ఆమెకు ఒలివియా ట్రీట్మెంట్ కూడా అవసరం ఉండదు. కొద్ది రోజుల తర్వాత జూలియన్ ఎలేరా ఒక హోటల్లోకి భోజనానికి వస్తారు. వాళ్లతో పాటు జూలియన్ ఫ్రెండ్ ఈథన్, అతని లవర్ క్లోయి కూడా ఉంటారు. జూలియన్ ఎలేరాని ఈథన్కి పరిచయం చేయాలనుకుంటాడు. కానీ ఈథన్ తన లవర్ క్లోయిని కూడా అక్కడికి తీసుకొస్తాడు. క్లోయి వయసు ఈథన్ వయసు ఒకటే ఉంటుంది. కానీ జూలియన్ లవర్ అయిన ఎలేరా జూలియన్ కంటే చాలా పెద్దది. దానివల్ల ఎలేరా కొంచెం ఇబ్బంది పడుతుంది. ఎలేరా వాళ్ళ ముగ్గురితో ఎక్కువ సమయం గడపకుండా భోజనం చేసిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు జూలియన్ మళ్ళీ ఎలేరా ఇంట్లోనే ఉంటాడు. ఇద్దరు కలిసి భోజనం చేస్తూ సరదాగా మాట్లాడుకుంటారు. ఈలోగా జూలియన్కి అతని తల్లి ఒలివియా నుంచి ఫోన్ వస్తుంది. నువ్వు ఎక్కడున్నావని ఆమె అతన్ని అడుగుతుంది. దానికి జూలియన్ నేను నా ఫ్రెండ్ ఈథన్ ఇంటి దగ్గర ఉన్నానని అబద్ధం చెప్తాడు. జూలియన్ మొదటిసారి అబద్ధం చెప్తున్నాడు కాబట్టి ఒలివియా తన మాట నమ్ముతుంది అని అతను అనుకుంటాడు. కానీ కొద్దిసేపటి తర్వాత జూలియన్ ఎలేరా ఇంట్లోంచి బయటకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఎదురుగా అతని తల్లి కారులో కూర్చుని కనిపిస్తుంది. ఒలివియాని చూసి జూలియన్ ఆశ్చర్యపోతాడు. ఒలివియా ఏమీ మాట్లాడకుండా అతన్ని కారులో ఇంటికి తీసుకెళ్లిపోతుంది. ఇంటికి వచ్చి జూలియన్ మౌనంగా తన గదిలో పడుకుంటాడు.
ఒలివియా అతనితో మాట్లాడాలి అని అనుకుంటుంది. కానీ తర్వాత ఏదో ఆలోచించుకుని సైలెంట్గా ఉండిపోతుంది. అసలు విషయం ఏంటంటే ఈతన్ లవర్ అయిన క్లోయ్ జూలియన్కి ఒక విడాకులు తీసుకున్న లేడీతో ఎఫైర్ నడుస్తుందని ఒలివియాకు ఫోన్ చేసి చెప్తుంది. మరుసటి రోజు ఉదయం ఒలివియా నేరుగా ఎలేరా ఇంటికి వస్తుంది. ఆమె జూలియన్తో మాట్లాడడం కంటే ఎలేరాతో మాట్లాడటమే కరెక్ట్ అని భావిస్తుంది. ఎలేరా ఇంట్లోకి వచ్చి నీకు జూలియన్కి మధ్య ఏం నడుస్తుంది అని ఆమె సూటిగా అడుగుతుంది. ఎలేరా కూడా ఆమె దగ్గర ఏమీ దాచాలనుకోదు. మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం అని ఆమె ఒలివియాకు స్పష్టంగా చెప్తుంది. ఎలేరా మాట విని ఒలివియా ఆశ్చర్యపోతుంది. మీ ఇద్దరి వయసులో చాలా తేడా ఉంది, అందుకే మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉండకూడదు. పైగా నువ్వు ఒక విడాకులు తీసుకున్న ఒంటరి లేడివి. నా కొడుకు ఇంకా కాలేజీలో చదువుతున్న పిల్లాడు. నువ్వు ఆత్మహత్యకు కూడా ప్రయత్నించావు అంటే నువ్వు నీకు అలాగే ఇతరులకు కూడా హాని చేయగలిగే ప్రమాదకరమైన మనిషివి అని అంటుంది. ఎలేరా మౌనంగా ఒలివియా మాటలు వింటూ ఉంటుంది. నువ్వు జూలియన్కి దూరంగా ఉండాలి, లేదంటే నువ్వు అతని జీవితాన్ని కూడా నాశనం చేస్తావు. నువ్వు నీ భర్త జీవితాన్ని నాశనం చేసినట్లుగా అని అర్థం వచ్చేలా మాట్లాడుతుంది. ఒలివియా మాటలు ఎలేరాని బాగా బాధపెడతాయి. దానివల్ల ఆమె రాత్రంతా ఏడుస్తూ ఉంటుంది. బాధగా ఫీల్ అయ్యి ఆల్కహాల్ కూడా తాగుతుంది. ఉదయం కాగానే ఎలేరా జూలియన్కి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటుంది. జూలియన్ ఆమెకు రోజులో చాలాసార్లు ఫోన్ చేస్తాడు. కానీ ఎలేరా ఏ ఫోన్కి ఆన్సర్ ఇవ్వదు. జూలియన్ తన ఫ్రెండ్తో కూడా ఫోన్ చేయిస్తాడు. ఎలేరా అతని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కానీ జూలియన్తో మాట్లాడడానికి నిరాకరిస్తుంది. ఇంటికి వచ్చి జూలియన్ మళ్ళీ ఎలేరాకు ఫోన్ చేయడం మొదలు పెడతాడు. ఈసారి ఎలేరా అతని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఒలివియా తనతో ఏం మాట్లాడిందో అంతా చెప్పేస్తుంది. ఎలేరా మాట విని జూలియన్కి ఒలివియాపై కోపం వస్తుంది. నువ్వు ఎలేరాతో చేసింది కరెక్ట్ కాదు అని అతను తన తల్లితో స్పష్టంగా చెప్పేస్తాడు. జూలియన్ మాటలు విని అతని తల్లి ఎలేరా నీకు కరెక్ట్ కాదని, ఆమె విడాకులు తీసుకున్న లేడీ నీకంటే చాలా పెద్దదని అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. జూలియన్ ఆమె మాటలేమీ వినకుండా నేను ఎలేరా లేకుండా ఉండలేను అని ఒలివియాని బెదిరిస్తాడు. అతని బెదిరింపు విని ఒలివియా చాలా బాధపడుతుంది. కొద్దిసేపటి తర్వాత జూలియన్ ఎలేరాకు ఫోన్ చేసి నేను నువ్వు లేకుండా ఉండలేను, నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. జూలియన్ ప్రేమగా మాట్లాడిన మాటలు విన్న ఎలేరా మనసు మారిపోతుంది. ఆమె జూలియన్ని తన దగ్గరికి రమ్మని పిలుస్తుంది. అతను వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి దబిడిదిబిడి చేస్తారు. ఆ విధంగా దగ్గరైన తర్వాత ఇద్దరు చాలా సంతోషంగా కనిపిస్తారు. ఇద్దరు ఇకపై జీవితాంతం కలిసి ఉండాలని నిర్ణయించుకుంటారు. మరుసటి రోజు ఉదయం జూలియన్ తన తల్లిదండ్రుల ముందు కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. జూలియన్కి ఎలేరాతో ఎఫ్ఐఆర్ నడుస్తుందని ఒలివియా తన భర్తతో చెప్పేస్తుంటుంది. దానివల్ల రాబర్ట్ కూడా బాధపడతాడు. ఇద్దరూ కలిసి నీకు ఎలేరాకు మధ్య సంబంధం తప్పు అని జూలియన్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఆమె నీకంటే చాలా పెద్దది, అది కాక త్వరలోనే ఆమె ముసలిదైపోతుంది, అప్పుడు నీకు దేనికి ఆమె పనికిరాదని చెప్తారు. కానీ జూలియన్ వాళ్ళ మాటలేమీ పట్టించుకోడు. ఎందుకంటే అతను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలేరాకు దూరంగా ఉండాలనుకోడు. జూలియన్ పట్టుదల చూసి అతని తల్లిదండ్రులు జూలియన్ ముందు కాలేజీ పూర్తి చేయాలని, ఆ తర్వాతే తన ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్తారు. కొద్ది రోజుల్లోనే జూలియన్ కాలేజీలో ఎగ్జామ్స్ మొదలవుతాయి. జూలియన్ కష్టపడి ఎగ్జామ్స్ రాస్తాడు.
ఎగ్జామ్ రాసిన తర్వాత అతను తన ఇంటికి వెళ్లకుండా ఎలేరాతో ఆమె ఇంటికి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అతను ఇప్పుడు తన ఎలేరాతోనే ఉండాలనుకుంటున్నాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.